అందరికీ నమస్కారం. జనయోధుడు, జన బాంధవుడు, బడుగు బలహీన వర్గాలకి అండా, దళిత సామాజిక వర్గాలకి ఎప్పుడూ కూడా నిరంతరం సేవ చేసిన నిరంతర శ్రామికుడు, కీర్తిశేషులు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 67వ జయంతి సందర్భంగా ఈరోజు కంపల్సరీ సెంటర్లో ఉన్న రామ్మోహన్ రావు గారి విగ్రహానికి మొత్తం జక్కంపూడి అభిమానులందరూ కూడా ఈరోజు ఘన నివాళులు ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే సుమారు 30 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో కార్మిక నాయకుడిగా ఎదిగి తన పోరాటాలతో, ప్రజా పోరాటాలతో ప్రత్యర్థి పార్టీల్ని హడలెత్తించి తనదైన శైలిలో రాజకీయాలు చేసిన అత్యంత రాజకీయ గొప్ప మనసున్న నాయకుడు కీర్తిశేషులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉంటూ, R&B మంత్రిగా ఉంటూ, ఎక్సైజ్ మంత్రిగా ఉంటూ ఎన్నో ప్రజారంజక కార్యక్రమాలు చేసిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చిరస్థాయిలో ప్రజల మనసులో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు ఆయన మంత్రిగా 3 నియోజకవర్గాలు కలిపిన ఒక రింగ్ రోడ్తో కూడుకున్న గోదావరి బ్రిడ్జిని శాంక్షన్ చేయడం కానీ, ఒక విద్యా హబ్గా ఒక నన్న యూనివర్సిటీని నెలకొల్పడంలో కానీ, నర్సరీలన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడంలో కానీ, ఈ 3 నియోజకవర్గంలో R&B శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేయడం కానీ, తారు రోడ్లు వేయడం కానీ, మరి డ్రైనేజ్ వ్యవస్థను కూడా సమూల మార్పులు చేసిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నిజంగా ప్రజా పక్షపాతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న వారి తనయులైనటువంటి జక్కంపూడి గణేష్ గారు, జక్కంపూడి రాజా గారు మరి ఈరోజు ప్రజారంజక కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరి మనసు దోచుకుంటున్న వారి సోదరులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ 1000 పడకల మెడికల్ కాలేజీని శాంక్షన్ చేయడం కానీ, కాతేరు నుంచి సీతానగరం వరకు సుమారు 70 కోట్లతో 4 లైన్ రోడ్లు శాంక్షన్ చేయడంలో కానీ మరి వాళ్ళు చూపించిన చొరవ నిజంగా అభినందనీయమని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా వారు చేస్తున్న సేవల్ని కొనియాడుతూ భవిష్యత్తులో జక్కంపూడి రామ్మోహన్ రావు గారి సేవల్ని విస్తృతంగా ఈ జిల్లా అంతా కూడా విస్తృతంగా చేసి మరి ప్రజల్లో కూడా జక్కంపూడి ఫౌండేషన్ తరఫున మరెన్నో కార్యక్రమాలు చేసి మేమంతా కూడా సైనికుల్లా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.